హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు రామాన గణేష్ నగర్లోని స్లాబ్ అండి. స్లాబ్ వేయటానికి ముందు ఏ ఏ మెట్టు ముందుగా తెప్పించి పెట్టుకుంటే మనం ప్రశాంతంగా మన ఇంటి పని మనం చేసుకోగలుగుతాం అనేది ఈరోజు చెప్తానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇసుక, కంకర, సిమెంటు అనేది స్లాబ్ వేయడానికి ముందే రెడీ చేసి పెట్టుకోండి. నేను సిమెంట్ కూడా స్లాబ్ రేపు ఉదయం వేస్తున్నారంగా ఈవినింగ్ తెప్పించుకున్నానండి. లిఫ్ట్ కూడా నాకు అందుబాటులో ఉంది కాబట్టి లిఫ్ట్ ఫిట్టింగ్ వాళ్ళని కూడా తెప్పించుకున్నాను. ఎవరైనా స్లాబ్ లిఫ్ట్ పోసుకోవడానికి లిఫ్ట్లు కావాలి అన్నా కూడా ఒకసారి కామెంట్ చేయండి, నెంబర్ పెడతాను. ఎవరైనా స్లాబ్ పోయించుకోవాలనుకుని లిఫ్ట్ వాళ్ళ నెంబర్ పెడతాను. వాళ్ళు కూడా లిఫ్ట్ కిరాయి ప్లస్ లేబర్ ఛార్జ్ కలిపి మాట్లాడుకొని మీకు ఇంత అని చెప్తారండి. అంటే లిఫ్ట్ కిరాయి సపరేట్ ఉంటుంది, లేబర్ ఛార్జ్ సపరేట్ ఉంటుందండి. ఇక వచ్చేసి మనము స్లాబ్ మీద మనం తీసుకోవాల్సిన ముఖ్యమైన జాగ్రత్తలు ఏంటంటే భీములు. భీములు అనేవి సెంటర్కు ఉన్నాయా లేదా చూసుకోండి. ఇక నేను చూడండి, వన్ సైడ్ ఉన్న భీముల్ని గడ్డపడుతున్న సెంటర్కి అనుకుంటున్నానండి. అయ్యో మరి సెంటర్కి ఎందుకు లేవు, ఫస్ట్ సెంటర్లో పెట్టుకోవచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. సెంటర్కి ఫస్ట్ స్టార్టింగ్ సెంటర్లోనే పెడతారు, కానీ ఈ క్రాంకులు జంపులు కొట్టేటప్పుడు ఏమవుతుందంటే అటు ఇటు జరుగుతాయండి. ప్లస్ ఈ కరెంట్ పని చేసే కరెంట్ మేస్త్రీలు ఏం చేస్తారంటే వాళ్ళ పైప్ లైన్ల కోసము అటు ఇటు ఇటు అటు కొంచెం భీములు అనేవి కదిలించడం జరుగుతుంది. అందువల్ల భీములు అనేవి కొంచెం అటు ఇటు జరుగుతాయండి. అవి జరిగినప్పుడు మీరు ముందుగానే సెట్ చేసి పెట్టుకుంటే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అవి అయిపోయిన తర్వాత పైప్ లైన్లు కూడా ఒకసారి మొత్తం చెక్ చేసుకోండి, ఎక్కడైనా టేపులు ఉన్నాయా లేదా అనేసి ఒకసారి చూసుకోండి. స్లాబ్ పోసే రోజు మాత్రం కరెంటు మేస్త్రి గారు మాత్రం కంపల్సరీ స్లాబ్ దగ్గరనే ఉండాలి, స్లాబ్ వాళ్ళ పైపులు మొత్తం క్లోజ్ అయ్యే వరకు. అది అయిన తర్వాత మీరు బాల్కనీ మీద ప్రతి రూమ్కి సెంటర్లో రెండు రాడ్లు, ట్వెల్వ్ ఎంఎం రాడ్లు రెండు అనేది వేయించుకోండి. నేను చూడండి ఆల్రెడీ ప్రతి రూమ్కి సెంటర్లో అనేది అంటే మూడు ఫీట్లు మూడు ఫీట్ల గ్యాప్తో రూమ్కు రెండు మూడు చొప్పున నేను ట్వెల్వ్ ఎంఎం రాడ్లు ఇవ్వడం జరిగింది. ఈ ట్వెల్వ్ ఎంఎం రాడ్లు ఎందుకు అంటే మనము కాంపౌండ్ మన పైన గోడలు అనేవి బాల్కనీ మీద ఎడ్జ్ మీద కడతాం కాబట్టి బాల్కనీ ఎయిట్ ఎంఎం సలాకులు వంగకుండా ముందు జాగ్రత్తగా నేను అడిషనల్గా ట్వెల్వ్ ఎంఎం రాడ్స్ వేయించడం జరిగింది. మీరు కూడా చూసి ట్వెల్వ్ ఎంఎం రాడ్లు వేయించుకోండి. వేయించుకోవడం వల్ల మనకి మంచిగా కానీ స్లాబ్ అయితే బెండ్ అయితే అవ్వదండి. అది అయిపోయిన తర్వాత ఏంటంటే మళ్ళీ మీరు కవరింగ్ కవరింగ్ అనేది కంపల్సరీ ఉందా లేదా అనేది చూసుకోండి. కవరింగ్ ప్లస్ డిష్ వైర్ చూడండి, డిష్ వైర్ కానీ మీటర్ వైర్ కానీ అన్నీ సమకూరినాయా లేదా చూడండి. నాకు అవన్నీ సెట్ అయిన తర్వాతనే నేను స్లాబ్ వర్క్ అనేది స్టార్ట్ చేయించాను. ఈ భీములు పోసేటప్పుడు కూడా కొంచెం మాలు నీళ్లు మరీ ఎక్కువ కాకుండా మరీ తక్కువ మోతాదు కాకుండా మంచిగా ఉండేటట్టు చూసుకోండి. అలా చూసుకున్నప్పుడు ఏమవుతుందంటే భీములు అనేవి మీకు హోల్స్ లేకుండా వస్తాయండి. ఇగో నేను చూడండి, మాలు మరీ పలచగా లేదు మరీ చిక్కగా లేదు, అలా చేసుకున్నప్పుడు మాత్రమే బీములు అనేవి మీకు నీట్గా వస్తాయి. ఒక పక్క నేను కురాయించుకుంటూనే ఉంటాను, ప్లస్ రెండు మూడు రూములకు ఒకసారి వైబ్రేటర్ కంపల్సరీ పెట్టిస్తానండి. ఈ వైబ్రేటర్ పెట్టినప్పుడు మాత్రమే మనకు హోల్స్ అనేవి రాకుండా ఉంటాయి. మా నాన్నగారు చూసారా, బ్లాక్ షర్ట్ షర్ట్ అండి. ఆయన ఒక బిల్డరే కానీ బిల్డర్ లాగా ఎప్పుడు మేము ఉండమండి. మా వర్క్ మేమే చేసుకుంటాం, ఒకరి మీద ఆధారపడము. అందుకనే మేము ఎప్పటికీ ఇయర్లీ ఒక రెండు మూడు బిల్డింగ్లు, మూడు నాలుగు బిల్డింగ్లన్నా పూర్తి చేయగలుగుతామండి. అదే బిల్డర్లు అయితే వాళ్ళు ఎక్కడో ఏసీ కారులో తిరుగుతా వర్కర్ల మీద ఆధారపడి ఉంటారు. మేము అట్లా ఒకళ్ళ మీద ఆధారపడము. అయినా కూడా కొంతమంది ఓనర్లు మమ్మల్ని చాలామంది ఇబ్బంది పెట్టే వాళ్ళే ఉన్నారు. కానీ మాకు అనుకున్న దానికన్నా డబ్బులు తక్కువ ఇచ్చే రకాలు, మాకు ఇవ్వాల్సిన డబ్బులు ఎగ్గొట్టే వాళ్ళే ఉన్నారు. అలాంటి వాళ్ళు ఏమవుతుందండి, ఉదాహరణ నాకు ఒక అతను పాత బిల్డింగ్ దగ్గర ఒక ట్వంటీ ఫైవ్ థౌజండ్ నాకేదో సేవ్ లాస్ చేసిండు. ఆ ఇరవై ఐదు వేలకు ఆయనకి ఏం జరిగిందో లాస్ట్ తెలుసా అండి? అతను కాలేజీకి ఇచ్చుకున్నాడు. కాలేజీ గట్టిగా సంవత్సరం ఉంది, తర్వాత పీకేశారు. పీకేసిన తర్వాత ఏమైందండి, నాకు ఒక మేస్త్రిని మీరు ఒక ఇరవై ఐదు వేల రూపాయలు లాస్ చేయటం వల్ల మీకు మళ్ళీ దగ్గర దగ్గర ఒక ఏడెనిమిది లక్షల రూపాయల నష్టం జరిగింది. ఎప్పుడైనా కూడా పని వాళ్ళని ఏడిపించుకుంటూ పంపద్దండి. వాళ్ళు ఎంత ఆనందంగా పోతే ఆ ఇంట్లో ఉండేవాళ్ళు మీరు అంత సంతోషంగా ఉంటారు. ఈ వైబ్రేటర్ చూడండి, వైబ్రేటర్ కూడా పెట్టినప్పుడు కర్ర పెడుతున్నా చూడండి నేను. కర్ర మీకు ఎప్పుడైతే వైబ్రేటర్తో పాటు స్మూత్గా లోపలికి వెళ్ళిపోతుందో అక్కడ వైబ్రేషన్ పడినట్టు. టైట్ మీద వెళ్ళిందంటే కర్ర పడలేదు. అలా నేను చెక్ చేసుకుంటాను అండి వైబ్రేషన్ సరిపోయిందా లేదనేది. మీరు ఎవరైనా కూడా స్లాబ్ వేసేటప్పుడు ఒక కర్ర చేతిలో పట్టుకోండి. వైబ్రేటర్ పెట్టే కాడ మాత్రం కంపల్సరీ పెట్టండి. నాకు ఇక్కడ ఎందుకంటే ఆల్మోస్ట్ టైట్గానే వెళ్తుంది. ఎందుకంటే నాకు ఈ వైబ్రేటర్ పెట్టే కాడ వాళ్ళు వైబ్రేటర్లో పెట్రోల్ చూసుకోలేదండి. స్లాబ్ స్టార్ట్ అయిన తర్వాత చూసి మర్చిపోయాం మేస్త్రి అని చెప్పనేసాను. అందుకని నేను మళ్ళీ పెట్టిన చోటే మళ్ళీ పెట్టించడం జరిగింది. అదే కొంచెం వెంటనే మాల్ పలచకుండా చోట చూడండి, వైబ్రేటర్ మీరు ఆటోమేటిక్గా వైబ్రేషన్ వెళ్ళిపోతుంది. ఆ వైబ్రేటర్ కూడా ఇప్పుడు అతను పెట్టినాడు చూడండి, అట్లా రాంగ్ అండి. ఆ సలాకుల మధ్యలో పెట్టాలి, సలాకులు ఎజ్జికేస్తే నేను వద్దని చెప్పి అన్నాను. ఎజ్జికేస్తే ఏమవుతుందంటే కింద భీములు అనేవి అటు ఇటు ఇచ్చకపోతాయండి. అట్లా ప్రాబ్లం, సెంటరింగ్ ప్రాబ్లం అవుతుంది. ఇగో నాకు డౌట్ ఉన్న కాడ నేను మళ్ళీ పెట్టమని అడుగుతాను. అలాగే మీరు కూడా ఇంటి ఓనర్లు ఎవరైనా ఉన్నా కూడా పెట్టించుకోండి. ఈ కరెంట్ పైపుల కాడ మాత్రం వైబ్రేషన్ పెట్టొద్దు. ఎందుకంటే లోపల పైపు ఊడిపోయిందంటే మీకు అది కనిపించదు కాబట్టి ఆ why pipe అనేది జామ్ అయిపోతుంది. ఈ కరెంట్ పైపులు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలండి. జాగ్రత్తగా ఉన్నప్పుడు మాత్రమే మీకు పాయింట్లు అనేవి అన్నీ ఒకటే తీరుగా వస్తాయి. మెట్లు చూడండి, నేను ఆల్రెడీ మెట్ ఎక్కడ కూడా నేను కింద అయినా మీదైనా నా నేను పోసే విధానం చూడండి, పల్చటి మెట్లతోనే పోయిస్తానండి. అగో మా నాన్నగారు వాళ్ళు మా ఓనర్స్ అండి. పల్చటి మెట్లతో పోయించడం వల్ల ఏమవుతుందంటే నాకు అది అనేది కాసేపటికి నేను స్లాబ్ పై నుంచి కిందకి తీసుకొని వచ్చే వరకు ఆ మాల్ అనేది ఆరిపోతుంది. కొంచెం పారతో పైకి అనిపిస్తే నాకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. కింద సెంటరింగ్ కూడా తీసినప్పుడు మెట్లు కూడా మీకు స్లాబ్కి వచ్చినంత నీట్గా అందంగా వస్తాయండి. అప్పుడు మాత్రమే మీకు మెట్లు లోపల హెయిర్ పోకుండా రాడ్ అనేది క్రాకులు జంగు పట్టకుండా సిలుము పట్టకుండా ఉంటుందండి.
చూడండి, ప్రతి వీడియోలో మా నాన్నగారు కంపల్సరీ వర్క్ దగ్గర ఉంటారండి. మా నాన్నగారితో పాటు నేను కూడా ఉంటాను. మేము అలా ఉండి చేసుకుంటాం కాబట్టి మాకు పది రూపాయలు మేము రేటు తక్కువ పట్టుకున్నా కూడా వర్క్ అనేది వారి వాళ్ళకి అప్పగించి రాగలుగుతామండి. అలా కాకుండా మీరు సపరేట్ బిల్డర్కి ఇస్తే ఆ బిల్డరు ఆ బిల్డర్ తినాలి, ఆ బిల్డర్ కింద ఒక సూపర్వైజర్ ఉండాలి, ఆయన కింద ఒక వాచ్మెన్ ఉండాలి. వీళ్ళు తిన్న తర్వాత మళ్ళీ మేస్త్రులు మాకు ఇంత ఉండాలి. మేము అందరము చేసిన తర్వాతనే బిల్డర్కి వెళ్తుంది. అందువల్ల ఏమవుతుందంటే మీరు డైరెక్ట్ బిల్డర్ గారికి ఇస్తే పది రూపాయలు ఎక్కువ మీకు భారం పడుతుంది. ఎప్పుడైతే మీరు మేస్త్రి కమ్ బిల్డర్ ఎవరైనా కూడా మేస్త్రి కమ్ బిల్డర్కి ఎప్పుడైతే ఇస్తారో బిల్డర్ గారు మీకు ఒక మూడు వేల రూపాయలకి వర్క్ చేస్తే ఈ మేస్త్రి అనే వ్యక్తి రెండు వేల ఎనిమిది వందల రూపాయలకే చేయటం జరుగుతుంది. అంటే నేను అందాజుగా మాత్రమే చెప్పానండి, బయట నడిచే మార్కెట్ రేటు కాదు. ఎందుకంటే ఆ రేట్లు చెప్పకూడదు కాబట్టి నేను చెప్పట్లేదు. ఎవరైనా ఈ వరంగల్ చుట్టుపక్కల వర్క్ చేయించుకోవాలి మాతోటి అనుకుంటే మా యొక్క నాన్నగారి నెంబరు ప్రతి ఒక్క వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరిగింది. ఎవరైనా స్లాబ్ పోయించుకోవాలి, లిఫ్ట్ వాళ్ళ నెంబర్లు కావాలన్నా కూడా కాల్ చేయండి, మీకు లిఫ్ట్ వాళ్ళ నెంబర్లు కూడా ఇస్తాము. ప్రతి ఒక్క వర్కర్ నెంబరు డిస్క్రిప్షన్లో నేను పెడతానండి. ఇగో చూడండి స్లాబు, ఓ నేను గడపార పెట్టించాను చూసారా మా అతను. ఆ గడపార ఎందుకంటే కవరింగ్ బ్రిక్స్ అనేవి పగుళ్ళు వస్తాయి, ఇరిగిపోతాయి బండ తిరిపేటప్పుడు. అప్పుడు నేను ఏం చేస్తాను అంటే గడపారతోని ఆ సలాక్ అనేది లేపిస్తానండి. అట్లా కంపల్సరీ లేపించుకోవాలి. ఎందుకంటే మీకు ఇదివరకు మెట్లు పోసే వీడియోలో, పిల్లర్లు పోసే వీడియోలో చెప్పాను కదండి, రాడ్ ఎప్పుడైనా సెంటార్లు ఉన్నప్పుడు మాత్రమే పగుళ్ళు రాదు. అలా రాకుండా ఉన్నదంటే మాత్రం మీకు ఒక ఐదు పది సంవత్సరాలనే స్లాబ్ అనేవి పగుళ్ళు వస్తుంది. ఇంకోటి ప్లస్ గేజ్ పుల్ అండి, మేము ఐదు ఇంచుల మందంతోనే స్లాబ్ పోస్తామండి. ఐదు ఇంచుల మందంతో పోసినప్పుడు మాత్రమే స్లాబ్ మీకు దాని దానికి ఉంటుంది. ఎడ్జ్ కూడా ఆరు ఇంచుల పట్టీలు, వన్ ఇంచ్ కిందకి వెళ్ళింది, వన్ మిగిలిన ఐదు ఇంచులు పైకి ఉన్నాయి కాబట్టి అట్లా అండి. స్లాబ్ కూడా కంపల్సరీ స్లాబులకు, బాక్సులకు, కొలతలకు నేను మా నాన్నగారు ఉండే చేసుకుంటానండి. ప్రతి స్లాబ్ కూడా నేనే లెవెలింగ్ చేసుకుంటాను. బ్లూ షర్ట్ వేసుకొని ఉన్నది నేనేనండి. ఇట్లా మా వర్క్ అయితే మేము ఒకళ్ళ మీద ఆధారపడకుండా మా వర్క్ మా అంతటి మేము చేసుకుంటాము. ఎవరైనా మాతో వర్క్ చేయించుకోవాలి అనుకుంటే మాత్రము మా యొక్క నెంబర్ సంప్రదించగలరు. మారుతి జాయ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైనా ఏమైనా డౌట్లు ఉన్నా కూడా కామెంట్ చేయండి, రిప్లై ఇవ్వటం జరుగుతుంది అండి.